తండ్రి సజీవుడుగానే ఉండేటువంటి గొప్ప సర్వోన్నతుడైన దేవుడుగా మీరు అనుగ్రహించి ఇచ్చినటువంటి ఇరవై రెండవ పునరుత్థాన ఆరాధన దినమున వెచ్చి వందనాలు. ఈ దినమున మీరు ఎంతమందినైతే ఏర్పాటు చేసుకున్నారో, ఎంతమందినైతే మీరు ఆహ్వానించారో, పిలిచారో, తోడుకొని వచ్చారో, వస్తూ ఉన్నారో వారందరిని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. నాయనా, మరొకసారి నీకు నేను రుణగ్రస్తుడిని అని చెప్పడానికి సిగ్గు లేకుండా నీ సన్నిధిన ప్రణమిల్లడానికి ప్రభా నాని సిద్ధపడుతూ ఒప్పుకొని తండ్రి నాయనా నీకు ప్రణమిల్లి నమస్కరిస్తున్నాను. నా శిరస్సు వంచి, నా శిరస్సు వంచడం తప్ప నీ దగ్గర ఏమీ చేయలేనటువంటి అభాగ్యుడు నలుపుండి ప్రభా, నీ పేరెత్తుటకు కూడా అర్హత లేనటువంటి దౌర్భాగ్యుడను నీచుడనైనా నన్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మట్టికి మరణానికి గోతికి అప్పచెప్పకుండా నాయన నీ పాదాల దగ్గర పరిచర్యము చేసుకొని.